హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashions PCR Collections. మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో ఈరోజు మంగళగిరి పట్టులోని సిబోరి ప్రింట్స్ మోడల్ చూద్దాము. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే శారీ అంతా ఇలా గ్రీన్, లైట్ లెవెండర్ కలర్ mix అయ్యి ఇలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టు ఇది పళ్ళు అండి. పళ్ళులు ఇలా లైన్స్ వచ్చినాయి. ఇది ఎంత బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్తో వచ్చేసిందండి. శారీ అయితే చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. ప్రైస్ వచ్చేసి కేవలం 2399 రూపాయలే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే శారీ అంతా ఇలా ఎల్లో, గ్రీన్, వైలెట్ కలర్తో వచ్చిందండి సిబోరి ప్రింట్స్తో. బార్డర్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ అండి. పళ్ళులో ఇలా లైన్స్ వచ్చినాయి. శారీ అనేది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఇచ్చారు. కడ్డీ బార్డర్ కూడా ఇవ్వడం జరిగింది. సూపర్గా ఉంది. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, కాఫీ కలర్ అండి. ఇది పళ్ళు అండి, లైన్స్ వచ్చినాయి. పళ్ళులో ఇలా లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది బ్లౌజు. శారీ అంతా blue colour, light blue, onion పింక్తో ఇలా సిబోరి ప్రింట్స్లో వచ్చింది శారీ అంతా. చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అండి, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ బార్డర్ అండి. ఇలా బార్డర్ కూడా వచ్చింది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. శారీ అంతా బ్లూ కలర్, మెహందీ గ్రీన్తో వచ్చింది. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇలా లైన్స్ ఇవ్వడం జరిగింది. సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఎన్నపూస ఉన్నట్టు ఉందండి. అంత బాగుందండి, అంత సాఫ్ట్గా ఉంది శారీస్ అయితే. పర్సనల్గా అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి ఈ శారీస్. చూడండి, ఈ శారీ కలర్ వచ్చేసి టమాటో పింక్ కలర్ శారీ అండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది. బార్డర్ చూసారా ఎంత షైనింగ్గా మెరుస్తుందో, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం 2399 రూపాయలే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.